ప్రస్తుత కాలంలో ఆస్తులు, డబ్బు వ్యవహారాల వలన రక్త సంబంధాల మధ్య వివాదాలు చెలరేగుతున్నాయి. సినీ తారలు ఇందుకు మినహాయింపు కాదు. ఆస్తి వివాదాలు ఎంతవరకైనా వెళ్తాయనడానికి ఇది ఒక ఉదాహరణ. తాజాగా తండ్రి కూతుళ్ల మధ్య చిచ్చురేగింది. కన్న కుమార్తె తండ్రిని ఇంటి నుండి గెంటేసిన ఘటన తమిళ చిత్ర పరిశ్రమలో చోటు చేసుకుంది. వందలాది చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన vijaykumar కుటుంబంలోనే ఈ కలహాలు చోటు చేసుకున్నాయి. vijaykumar ఇప్పటికీ నటుడిగా బిజీగానే కొనసాగుతున్నాడు. తండ్రి పాత్రలు, రాజకీయ నాయకుడు పాత్రల్లో vijaykumar ఎక్కువగా మెరిశారు. ఇటీవల కాలంలో సూర్యసింగం సిరీస్లో హోమ్ మినిస్టర్ పాత్రలో, జనతా గ్యారేజ్ చిత్రంలో సీఎం పాత్రలో నటించారు. ప్రస్తుతం ఈయన కుటుంబంలోనే కలహాలు మొదలయ్యాయి. vijaykumar రెండో భార్య ప్రముఖ నటి మంజుల అనే సంగతి అందరికీ తెలిసిందే. మంజుల రెండు వేల పదమూడులో మరణించారు. వీరిద్దరికీ ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు సంతానం. వీరి కుటుంబం మొత్తం నటనలోనే కొనసాగించడం విశేషం. వీరి రెండో కుమార్తె శ్రీదేవి పలు చిత్రాల్లో హీరోయిన్గా నటించింది. ఇప్పుడు వివాదం మొదలైంది పెద్ద కుమార్తె వనితతో. విజయ్ కుమార్కు పెరంబూర్లో ఒక భవంతి ఉంది. ఆ భవంతిని vijaykumar షూటింగులకు అద్దెకు ఇస్తుంటారు. పెద్ద కుమార్తె ఓ షూటింగ్ నిమిత్తం ఆ ఇంటికి వచ్చి అక్కడే మకాం పెట్టారు. ఇదేంటని vijaykumar ప్రశ్నిస్తే, ఈ ఇల్లు తన తల్లి ఉండగా సంపాదించినది, నాకు చెల్లెలకు ఈ ఇల్లు సొంతమని తన తండ్రితో వాదించింది. దీంతో vijaykumar పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు బలవంతంగా వనితని ఇంటి నుంచి ఖాళీ చేయించారు. అప్పటి నుండి vijaykumar ఆ ఇంట్లోనే ఉంటున్నారు. ఈ కేసు వివాదంలో vanitha ఇటీవల సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఆమెకు అనుకూలంగా తీర్పిచ్చింది. దీంతో vanitha ఇటీవల సుప్రీంకోర్టు ఆదేశాల్ని పోలీసుల్ని వెంటబెట్టుకుని తండ్రి నివాసానికి వెళ్ళింది. విజయ్ కుమార్ని బలవంతంగా బయటకు పంపి ఇంటిని స్వాధీనపరుచుకున్నట్లు తెలుస్తోంది. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీరు ఎవరిని సమర్థిస్తారు? విజయ్ కుమార్నా లేక వనితనా? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.